అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు జిఓఎంఎస్ ఫార్టీ సిక్స్ ప్రకారం ఒక జీవోని రిలీజ్ చేశారు. ఆ జీవో సారాంశం ఏంటంటే, ఇంటి పన్నులపై వడ్డీ మీద ఫిఫ్టీ పర్సెంట్ రాయితీని ప్రకటించారు. ఆ రాయితీ కూడా ఏక మొత్తంలో మార్చి ముప్పై ఒకటి వరకు చెల్లించవలసిన ఇంటి పన్నుల మీద వడ్డీపై ఫిఫ్టీ పర్సెంట్ రిబేట్ ప్రకటించారు. దాన్ని బుచ్చినగర ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసి చేసుకొని మార్చి ముప్పై ఒకటి లోపల అందరూ కూడా తమ తమ బకాయిలను వెంటనే చెల్లించి గవర్నమెంట్ వారు ఇచ్చిన ఈ సద్వినియోగాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియపరుచుకుంటున్నాను. మరియు ఇంతకు ముందుగా వడ్డీతో పాటు ఎవరైనా చెల్లించుంటే కూడా దాన్ని నెక్స్ట్ వాయిదా కూడా గవర్నమెంట్ వారు అడ్జస్ట్ చేసే విధంగా జీవోలు పొందుపరిచారు. కావున బుచ్చి నగర ప్రజలందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకొని నగర అభివృద్ధికి తోడ్పడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు మున్సిపాలిటీలు మరియు మరియు మున్సిపల్ కార్పొరేషన్లో ఒకేసారి చర్యగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు ఆస్తి పన్ను బకాయిలపై ఫిఫ్టీ పర్సెంట్ వడ్డీని రద్దు చేయడం కొరకు అవకాశం కల్పించారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇందు మూలంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఇంటి పన్నులు మరియు ఖాళీ స్థలం పన్నులను తేదీ ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు లోపు ఏక మొత్తంలో ఒకేసారి చెల్లించిన ఎడల పెనాల్టీతో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయించుటకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జీవో ఎంఎస్ నెంబర్ నలభై ఆరు తేదీ ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు ప్రకారము అవకాశం కల్పించారు. కావున బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలు బకాయిలు ఉన్న ఇంటి పన్నులు మరియు ఖాళీ స్థలం పన్నులను ఒకేసారి ఏకమొత్తంగా ముప్పై ఒకటి మూడు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు లోపు
ఇరవై ఐదులో ఈ నెలాఖరులో.
ఇరవై ఐదు లోపు చెల్లించిరెడ్డిపాలెం నగర పంచాయతీ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరడమైనది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమునకు ఇప్పటికే చెల్లించిన పెనాల్టీని భవిష్యత్ ఆస్తి పన్నుకు సర్దుబాటు చేయడం జరుగుతుంది. కావున ఈ విషయం ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలకు తెలియజేయడమైనది. అందరూ కూడా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.